హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను ఇప్పుడే లేచానండి, కొంచెం లేట్ అయింది. మన సంగతి మీకు తెలిసిందేగా, మనకు నిద్ర లేవగానే ముందు టీ ఉండాలి. చాలామంది చెప్తారండి, మా వారు కూడా చెప్తూనే ఉన్నారు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా. ఏమని? నిద్ర లేచి ముందు ఒక లీటర్ వాటర్ తాగాలంట. కానీ మనకేమో ముందు టీ పడాలి, ఆ తర్వాతే వాటరు. మీలో ఎంతమంది ఇలా చేస్తారు చెప్పండి? నేను చేసినా కూడా మీకు చేయొద్దనే చెప్తున్నానండి. ఎందుకంటే నిద్ర లేచి కాఫీ టీలు తాగడం మంచి అలవాటేం కాదు. అలవాటైన వాళ్ళం మానుకోలేక చస్తున్నాం. కొత్త వాళ్ళు ఎవ్వరూ ఇలాంటి అలవాట్లు చేసుకోకండి. ఖచ్చితంగా నిద్ర లేవగానే ఒక హాఫ్ లీటర్ అయినా వాటర్ తాగండి. అంటే మీరు చేయరు కానీ అందరికీ చెప్తారా అంటే, మంచి చెప్పడంలో తప్పు లేదు కదండి, చేయటం కూడా మంచిదే. సరే, నాకు ఎలాగో అంత మంచి అలవాటు లేదు, మీరన్నా అంత మంచి అలవాటు చేసుకోండి అని చెప్తున్నా, సరేనా? మరి నేను ఇప్పుడు టిఫిన్కి అన్నీ రెడీ చేసుకోవాలండి. ఏం టిఫిన్ చేస్తున్నాను ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను, సరేనా? నిన్న టిఫిన్కి వేయడం మర్చిపోయానండి, మినపప్పు నానబోయలేదు. ఇవాళ టిఫిన్ ఏమేద్దామా ఏమేద్దామా అనుకుంటే ravva దోశ గుర్తొచ్చిందండి. సరే ravva దోశ వేద్దాంలే అనుకుంటున్నాను. అయితే ఇంకొక విషయం చెప్పనా, ravva దోశ నేను ఎప్పుడు వేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఎలా వేయాలో తెలుసు కానీ ఎప్పుడు వేయలేదు. ఎందుకంటే ఇంట్లో మా కోడలు ఉందిగా, ravva దోశ ఎప్పుడు ఎందుకో తెలియదు ఆ అమ్మాయి వేస్తుంది. ఇంతవరకు అది వేసే అవసరం నాకు రాలేదు. ఇవాళ మాత్రం అమ్మాయి వేరే పని మీద ఉంది, అందుకని నేను చేస్తానులేమ్మా అన్నాను. ఎలా వస్తుంది ఏంటి అనేది వేసిన తర్వాత చూద్దాం. అంటే ఫస్ట్ టైం కదా నాకు కూడాను, అందుకోసం. దానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ కట్ చేసుకోవాలి నాకు తెలుసు.
అంటే ఏదో అంటారు చూడండి, థియరీ తెలుసు, ప్రాక్టికల్గా ఎప్పుడూ చేయలేదన్నమాట. ఇవాళ చేసి చూద్దాం, ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో ఏమో. సరేనా మరి? ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు బాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అట్లాగే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకుందాం. క్యారెట్ తురిమి పెట్టుకోవాలి, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, సరేనా? క్యారెట్ అండి, అసలు ఒకటి గుర్తుపెట్టుకోండి, అవసరమా అవసరం కాదా అనేది కూడా అనవసరం. క్యారెట్ ఆరోగ్యానికి మంచిది కదా. వీలైనన్ని వంటకాల్లో క్యారెట్ని యాడ్ చేసేయండి. అంటే ముక్కలు కట్ చేస్తే తినరేమో అనుకుంటే ఇట్లా తురిమి వేసేయండి, ఏదో ఒక రూపంలో అండి. అల్లం, క్యారెట్ ఇలాంటి ఆరోగ్యానికి మంచిది కదా. అల్లం కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఆ మధ్య ఒక ఊపు ఊపేసింది కదా ప్రపంచం మొత్తాన్ని ఆ వ్యాధి. అప్పుడు అల్లం ఎక్కువగా వాడమన్నారండి. అల్లం మంచిది, నిమ్మకాయ రసం, అల్లం, మిరియాలు, ఇట్లా మన భారతీయ వంటకాల్లో ఏవైతే వాడతామో, మన పోపుల పెట్టెలో ఏవైతే ఉంటాయో అవన్నీ వాడమన్నారండి, ఆరోగ్యానికి మంచిదని. అన్నీ అంటే పోపుల పెట్టెలో ఉంటే మనం వాడతాం కదమ్మా అనుకుంటారేమో, కొంతమంది వాడరండి. ఇప్పుడు మిరియాలే ఉన్నాయి, కొంతమంది కచ్చాపచ్చిగా దంచి వాడతారు. మా వాడు అసలు కచ్చాపచ్చిగా కనపడ్డా కూడా తినడు. అందుకే నేనైతే మిరియాల పొడి చేసి రెడీగా పెట్టుకుంటా డబ్బాలు. మీకు ఆనిక చూపిస్తాను ఉండండి, మిరియాల పొడి వేస్తాను ఇందులో. కొంతమంది అయితే చక్కగా మిరియం మిరియం తింటారండి ఆపర్నే. అయితే కొంచెం పంటి కింద పడగానే మంటగా అనిపిస్తుంది, కొంచెం ఘాటు కదా మిరియాలు అనేది. అయినా సరేనండి, ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు తినాల్సిందే. అంటే ఒకట్లేండి, మనము పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. అలవాటు చేస్తే ఇంకా తర్వాత వాళ్ళకి అదే అలవాటు అయిపోద్ది. మరి మీరెందుకు అలవాటు చేయలేదమ్మా విజయమ్మ గారు అంటారా? ప్రయత్నాలు చేశానండి. ఈ అబ్బాయి ఏంటి, పౌడర్గా అయితే మెలకండా తినేవాడు, కనపడితే మాత్రం అమ్మ ఇది వద్దు, ఇది నాకు కారం మంట పుట్టుద్ది అనేవాడు. సరే ఏదోలే ఒక్కగానొక్కడు కదా అని కాస్త గారాబం చేసేయాలండి అప్పట్లో. ఏదో అంటారే సామె చెప్పినట్టు పెద్దాళ్ళు కొన్ని విషయాల్లో ముద్దు చేయకూడదు అని. అలా ముద్దు చేయకుండా ఈపు మీద ఒక్కడి పీకి తినిపించాల్సింది. ఇప్పుడు అనిపిస్తుంది అలాగా. వద్దులేండి, నేను జోక్గా అంటున్నాను కానీ నిదానంగా అలవాటు చేయండి పిల్లలకి, అంతే. నేను జోక్గా అనే మాటలను సీరియస్గా తీసుకోకండి. ముందు మనం ఒక కప్పు my Bombay రవ్వ తీసుకుందాం, ఉప్మా రవ్వ. అలాగే అదే కప్పుతో అరకప్పు బియ్యపిండి.
ఒక అరకప్పు మైదా పిండి, ఒక్క అరకప్పు పెరుగు. ఇందులోనే చెప్పాను కదండి అల్లం మంచిదని, చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేయండి. అదిగోండి, నాకు వీలైనంత వరకు సన్నగా కట్ చేశాను. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా బాగా సన్నగా కట్ చేయండి. ఇప్పుడు పెద్దల్లిపాయలు, ఇవైతే మరీ సన్నగా అవసరం లేదండి, కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఒంటికి రక్తం పట్టించే క్యారెట్ తురిమి పెట్టాను కదా ముందుగానే, ఆ క్యారెట్ తురుము. వీటన్నిటితో పాటు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి, శుభ్రంగా సన్నగా కట్ చేసి కడిగి పెట్టాను, అదిగోండి. ఇవన్నీ కలుపుదాం ముందు. దీనిలో ముందుగానే కొంచెం సాల్ట్ వేసేద్దాం, తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే సాల్ట్ ఎప్పుడూ తక్కువగానే వేస్తానండి, మీకు తెలుసుగా. సాల్టు ఎంత తక్కువ వాడితే అంత మంచిదిలేండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. ravva దోశ ఎంత పలచగుంటే అంత మంచిదండి. పిండి కనుక చిక్కగా ఉందనుకోండి దోశ సరిగా రాదు. ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాం, సరిపోతుందిలేండి. దీన్ని ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. అంటే ఇవన్నీ ఇప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకున్నాం కదా, ఒక అరగంట నానాలన్నమాట. మనకి దోశ వేసుకోవడానికి కొంచెం టైం ఉంది కదండి, ఒక అరగంట ఆగాలి కదా. ఈలోగా కూరకి రెడీ చేసుకుందాం. ఏం ఏమేం కావాలో. కూర ఏంటంటే ఈరోజు మీకు నేను సింపుల్గా pappu chaaru చేసి చూపిస్తా, సరేనా? పప్పుచారుకి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, తొందరగా పని అయిపోతుంది కదా. మరి ఒక్క డబ్బా కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి ఉడికించి పెట్టుకుందాం.
మనం పప్పు ఉడికేలోపు ఏమేం కావాలో పప్పుచారులోకి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పప్పుచారు ఎంతసేపు అండి, పది నిమిషాల్లో అయిపోతుంది. అసలు అన్ని కూరల కంటే కూడా పప్పుచారు చేయడమే తేలికండి. నన్ను అడిగితే నేను ఆ మాటే చెప్తాను. ఎందుకంటే అన్ని కూరలు కట్ చేసి పెట్టుకున్నాక నిదానంగా పొయ్యి దగ్గరికి వెళ్ళాలి. పప్పుచారు అనుకోండి, కందిపప్పు పొయ్యి మీద పడేసి కుక్కర్లో అది ఉడికేలోపు మనకు కావాల్సినవన్నీ రెడీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ పని ఏముంది, పొయ్యి దగ్గరికి వెళ్ళి తాలింపు పెట్టుకోవడం. సరే నేను చేసి చూపిస్తాలేండి. కాకపోతే పప్పుచారు చేసుకుంటేనండి ఇడ్లీకి వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే వేయలేదులేండి, మీకు చెప్తున్నానే కానీ నువ్వు చెప్తావమ్మా అని ఒకటి కూడా చేయవన్నమాకండి. ప్రతిసారి నేను పప్పుచారు చేశానంటే ఇడ్లీకి వేస్తానండి. వేసి ముందు ఒక సగ భాగం తీసి పక్కన పెట్టేస్తా. అసలు ఇంకా అది కదిలించను అనమాట. ఆ పప్పుచారు ఆ గిన్నె గిన్నె మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టడం అంటే ఫ్రిడ్జ్లోనండి, మనకుందిగా సర్ది పెట్టే అంటారు మావారైతే, అందులో పెట్టేస్తే తెల్లారి తీసుకుంటే కొంచెం వేడి చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ వేసుకుంటే బ్రహ్మాండంగా పని కలిసి వస్తుంది. ఇంకా చట్నీ చేసే పని ఉండదు. నేను చెయ్యలేండి, ఇడ్లీ వేసేసి ఆ పప్పుచారు ప తీస్తానన్నమాట. నేను ప్రతిసారి అంతే చేస్తానండి. ఏదోలేండి, పని తొందరగా అయ్యే మార్గం చూసుకుంటాను. తేలిగ్గా అవ్వాలి, తొందరగా అవ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకుందాం. ములక్కాయలు ఉంటే ఇంకా బాగుంటుందండి, కానీ లేవు, అయిపోయాయి ములక్కాయలు. సరే ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు తెమ్మని చెప్తాలేండి. సాంబార్ చేసినప్పుడు చూపిస్తా ములక్కాయలతో. అదిగోండి విజిల్ కూడా వచ్చేస్తుంది. మనం ఈ కట్ చేసుకునే లోపు విజిల్ వచ్చేస్తుంది. ఇంకో నాలుగైదు విజిల్స్ రానిచ్చి ఆపేద్దాం. మా ఏక్తమ్మా, గీతకమ్మ ఇద్దరు కొంచెం చెర్రెండు రెబ్బలు కరివేపాకు కోసుకురండి అమ్మా.
సరే.
మంచి ఆకు చూపించు.
అదిగోండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. దోశ వేసేద్దాం ఇప్పుడు. ముందు చుట్టూ వేసి ఆ తర్వాత మధ్యలో వేయాలంట. మా కోడల్ని అడిగాలండి, చెప్పింది. అది ఈ హోల్స్ ఫిల్ చేసుకుంటే చాలు. కొంచెం ఆయిల్ వేసుకుందాం. మా పిల్లలు కూడా బ్రష్ చేసి వచ్చి టిఫిన్కి రెడీగా ఉన్నారు. ఇది బాగా కుదరాలి. ravva దోశ బాగా పలచగా వేసుకోవాలండి. మనకి ఇక్కడ కొంచెం మందంగా పడింది కదా, అందుకని రెండో వైపు కూడా కాలుస్తున్నా. మామూలుగా అయితే ravva దోశ ఒక్కవైపే కాలుస్తారు. పర్లేదండి, బాగానే వచ్చింది. ఈసారి కొంచెం పలచగా వేద్దాం. ఇవి రవ్వ దోశలు ఎంత పలచగా వేస్తే అంత బాగా వస్తాయట. మనకి రౌండ్ షేప్ రాలేదు చూసారా? కాకపోతే కాస్త అలవాటు అవ్వాలండి, మనం ఫస్ట్ టైం వేయటం కదా. ఈ మాత్రం వచ్చిందంటే పర్వాలా. కాస్త అనుభవం అయితే ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు చేసామనుకోండి అదే కుదురుద్ది. వెనకటికి పెద్దాళ్ళు చెప్పారు కదా, సాధనమున పనులు సమకూరు ధరలోన, అంటే చెయ్యంగా చెయ్యంగా అదే చేత అవుద్ది అని, అంతే కదా. ఏక్తమ్మా, గీతకమ్మా, తిని చూసి చెప్పండి నాకు.
సరే.
ravva దోశ ఎప్పుడు మీ అమ్మ వేస్తుంది కదా, నేను ఫస్ట్ టైం వేసాను కదా, మరి నాకు చెప్పాలి ఎలా వచ్చినాయో.
బాగుంది.
పొయ్యి మీద గిన్నె పెట్టుకొని తాలింపుకు నూనె పెట్టుకుందాం. తాలింపు గింజలు నాకు అన్నీ కలిసే ఉంటాయండి. ఆ తాలింపు గింజలు ముందు నూనెలో వేసుకుందాం. రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకోండి, బాగుంటాయి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేద్దాం. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. తగినంత ఉప్పు, కొంచెం పసుపు. ఈ రెండు వేసిన తర్వాత టమాటాలని కొంచెం ఇలా కలిపి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. టమాటా మగ్గిందేమో చూద్దాం. టమాటా మెత్తగా మగ్గింది చూడండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం, చాలు. అట్లా దీనిలో ఇప్పుడు మనం తగినన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. చింతపండు పులుసు కాగుతూ ఉంటుంది. ఇదిగోండి, బాగా చల్లారిపోయిన ఈ పప్పుని ఓ మిక్సీ జార్లోకి తీసుకుని ఒక్కసారి ఒక్క నిమిషం అట్లా మిక్సీ తిప్పుదాం. పప్పు బాగా చల్లారిపోవాలి, ప్లస్ కొంచెం పలచగా ఉండాలి. గట్టిగా ఉంటే జార్ స్టక్ అయిపోద్దమ్మా, అందుకని కొంచెం ఇలా పలచగా వేసుకోండి. పప్పు ఇలా మెత్తగా ఎనుక్కుంటే బాగుంటుంది. అయితే అమ్మ పప్పు గుత్తితో ఎనపచ్చు కదా, మిక్సీలో ఎందుకు వేసారు అంటారేమో. మిక్సీలో పప్పు కనుక ఎనిపితే బాగా ఒదుగు వస్తుంది, అందుకోసం నేను ఎప్పుడూ మిక్సీలోనే వేస్తాను. నచ్చితే ఇలా చేసుకోండి, లేదంటే పప్పు గుత్తితో ఎనుక్కోండి, మీ ఇష్టం.
ఇలా పులుసు కాగేటప్పుడు మనం మిక్సీ వేసుకున్న పప్పుని ఇందులో కలుపుదాం. ఇలా గనక చేసుకుంటే పప్పుచారు పదే పది నిమిషాల్లో అయిపోద్దండి. ఈ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ కలిపి ఆ వాటర్ కూడా ఈ తగినన్ని కావాలి కాబట్టి ఈ పప్పుచారులో కలిపేద్దాం. ఈ టైంలో మీరు ఉప్పు పులుపు అన్నీ సరి చూసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దాం. కొత్తిమీర అయితే నేను పప్పుచారు దించిన తర్వాతే వేస్తానండి. ఇంట్లో కూరగాయలు సమృద్ధిగా ఉన్నప్పుడు చేసుకునేది సాంబారు, కూరగాయలు ఏమీ లే లేనప్పుడు చేసుకునేది పప్పుచారు. ఏంటి విజయం ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? అంతే కదండి మరి, సాంబార్ అంటే అన్ని రకాల కూరగాయలు ఉండాలి. ఇప్పుడు పప్పుచారు అనుకోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు జనరల్గా ఇవి అందరి దగ్గర ఉంటాయి దాదాపు. ఇంకా మిగతా కూరగాయలు ఏం లేకపోయినా పప్పుచారు రెడీ అయిపోతుంది. ఒక్క ఐదు నిమిషాలు తెరలనిచ్చి ఆ తర్వాత దించి పక్కన పెట్టిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. పప్పుచారు ఇలా తెరులుతున్నప్పుడు కొంచెం బెల్లం నలిపి వేయండి, చిన్న ముక్క బెల్లం ముక్క. పప్పుచారులో బెల్లం ఏంటనుకుంటున్నారా? ఒక్కసారి వేసి చూడండి, అస్సలు పప్పుచారు ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. అంటే చాలామంది సాంబార్లో వేసుకుంటారు, అది మీకు కూడా తెలిసే ఉండొచ్చు. కానీ పప్పుచారులో వేసుకుంటారని చాలామందికి తెలియదు. నేను వేస్తాను, ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు చిన్న బెల్లం ముక్క, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా వేసి చూడండి, పప్పుచారు ఎక్కడ లేని టేస్ట్ వస్తుంది. ఇదిగోండి పప్పుచారు కాగిపోయినాయి శుభ్రంగా, ఇంకా ఆపేసుకోవచ్చు మనం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాం, కడిగి పెట్టుకున్న కొత్తిమీర. చెప్పానుగా నేను ఎప్పుడైన తర్వాత ఎప్పుడైనా కానీ కూర అంతా పూర్తయిన తర్వాత గ్యాస్ ఆపేసి కొత్తిమీర వేస్తా. ఇదిగోండి పప్పుచారు రెడీ అయినాయి, కమ్మని వాసన వస్తున్నాయండి. వడియాలు కూడా వేయించేసాను. వడియాలు కదండి, ఈ గొట్టాలు కూడా వేయించేసాను. వడియాలు లేవులేండి, అయిపోయాయి. అప్పడాలు కూడా అయిపోయాయి. ఓన్లీ గొట్టాలు మాత్రమే ఉన్నాయి ఇంట్లో. గొట్టాలు వేయించాను, అన్నం వండేసాను. ఇంక ఇవాళకి అంటే మధ్యాహ్నం పని పూర్తయింది. సాయంత్రం వరకు మనం రెస్ట్ తీసుకోవడమే. మరి మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే తప్పనిసరిగా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు అనుకోండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. మరి ఈ vlog ఇంతటితో ముగించి రేపటి vlog కలుద్దామా? అప్పటి వరకు బాయ్.